పోరాటాలకు పోయి ప్రజలకు ఒకటి చెప్పి చేయలేక కింద పడిన పరిస్థితి ఆ రోజు జగన్మోహన్ రెడ్డికి ఉంటే, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఇంప్లిమెంట్ చేసే స్కీములు అన్ని దానిలో పారదర్శకంగా ఉన్నాయి. మీరు గమనించాలా, ఆ రోజు రెండు వందల యాభై రూపాయలు పెన్షన్ పెంచేదానికి నాలుగేళ్ళు పట్టింది వెయ్యి రూపాయలు గాను. అలాగే ఈరోజు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరిగింది. పదహారు వేల ఐదు వందలు డిఎస్సి పోస్ట్ ఫిలప్ చేస్తున్నాం. మూడు సిలిండర్లు ఏవైతే ఫ్రీగా ఇస్తున్నామో అవి జనాలకు చేరుతున్నాయి. రెండో సిలిండర్ కూడా చేరడం జరిగింది. ఫ్రీ ఇసుక, ఇసుక విషయానికి వస్తే ఆ రోజు కర్ణాటక, తమిళనాడు, తెలంగాణకు పోయే ఇసుక ఈరోజు ఎవరికి కావాలన్నా కూడా ఫ్రీగా దొరికే పరిస్థితి లభించింది. ఇంక అన్నిటికంటే ఈ ఒకటి ఈ ఒక్క సంవత్సరంలో మా పెద్ద అచీవ్మెంట్ ఏంటంటే, ఆ రోజు అమ్మఒడి అమ్మఒడి అని చెప్పి చాలామందికి మోసం చేస్తే జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఒకేసారి అరవై నాలుగు లక్షల మంది విద్యార్థిని విద్యార్థులు గవర్నమెంట్ ప్రైవేట్ స్కూల్ అనకుండా ఒకే రోజు పదివేల కోట్ల అకౌంట్లలో వేసిన గొప్పతనం కూడా మా ముఖ్యమంత్రి, మా ప్రభుత్వానికే దక్కుతుంది.
అంటే మహిళల్లో కొంత మహిళల్లో కొంత ఇది ఉంది సార్. అంటే మీ ప్రతిపక్ష పార్టీ వాళ్ళు కూడా ఇది పూర్తిగా ఇంప్లిమెంట్ చేయలేరు, ఇది ఓన్లీ పల్లె వెలుగుకే పరిమితం అవుతుంది అనే అనే కామెంట్లు కూడా వస్తున్నాయి. దీన్ని బట్టి అసలు ఎలా అంటే ఎలాంటి ఇంప్లిమెంటేషన్ జరుగుతుంది?
మేము ఒకటే అడుగుతున్నామండి, రాష్ట్రంలో ప్రతిపక్షం ఎక్కడుందో మేము చెప్పాలి. ఎందుకంటే ప్రతిపక్ష హోదా కానీ దక్కని జగన్మోహన్ రెడ్డి పదకొండు సీట్లకు పరిమితం అయిపోయి ఏ రోజు రాష్ట్ర ప్రజల కోసం మాట్లాడలేదు. ఆయన కేవలం ఆయన కార్యకర్తలు, ఆయన గూండాలు జైల్లో పడితే అది జైల్లోకి పోయేది, అక్కడ మనుషులను దొక్కించుకుంటూ పోవడం, అక్కడ ఏదంటే అది కామెంట్లు చేయడం తప్పక ఎక్కడా జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష పాత్ర అయితే ఎక్కడ పోషించడం లేదు. మేము ఒకటే చెప్తున్నాం, ఆ రోజు అమ్మఒడి ఎందరికి ఇచ్చారో ఒకసారి సెన్సస్ తీవండి. నలభై రెండు లక్షల మందికి అమ్మఒడి పడేది. అది కూడా కుటుంబంలో ఇద్దరు ముగ్గురు ఉంటే ఒకరికే పడేది. ఈరోజు అరవై నాలుగు లక్షలు అమ్మఒడి వేసాం. ఒకసారి గవర్నమెంట్ అప్పుడు ఉండే అధికారులు వాళ్ళే, ఈరోజు అధికారులు వాళ్ళే ఉన్నారు కాబట్టి. అలాగే డిఎస్సి అనేది ఒక గొప్ప చారిత్రాత్మక నిర్ణయం. ఎందుకంటే ఆ రోజు పదివేల రూపాయల అరకొర జీతాలతో వాలంటీర్ ఉద్యోగాలు నువ్విస్తే, ఈరోజు పదహారు వేల ఐదు వందల ఉద్యోగాలంటే నూట డెబ్భై ఐదు నియోజకవర్గాల్లో ఒక్కో నియోజకవర్గానికి సగటు నూట అరవై ఉద్యోగాలు వస్తున్నాయంటే ప్రతి ఒక్క కుటుంబంలో ఒక దీపం వెలిగించిన ఘనత మా ప్రభుత్వానికే దక్కుతుంది, మా ముఖ్యమంత్రికే దక్కుతుంది. అలాగే సంవత్సరానికి మూడు సిలిండర్లు ఫ్రీగా ఇస్తున్నాం. అంటే నాలుగు వేల రూపాయల భారాన్ని కూడా చంద్రబాబు నాయుడు ఆయన అక్కజెల్లెళ్లకు కష్టాలు ఉండకూడదని చెప్పి దీపం టూ ద్వారా ఆ స్కీమ్ను కూడా తీసుకొని వచ్చాం. పెన్షన్ విషయానికి వస్తే ఇంకా భారతదేశంలో ఎన్నో రాష్ట్రాల్లో రెండు వందల రూపాయలు పెన్షన్ ఇచ్చే పరిస్థితి ఉంటే ఈ రాష్ట్రంలో నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నాం. ప్రతి ఒక్క కార్యక్రమంలో ప్రతి ఒక్క పథకంలో పారదర్శకత ఉంది. అంతే తప్పగా జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు తీసేసిన తహసీల్దార్ జగన్మోహన్ రెడ్డి ఆయన మాటలు వినే పరిస్థితి రాష్ట్రంలో ఎక్కడా లేదు. జగన్మోహన్ రెడ్డి ముఖ్య నాయకులు ఎవరైతే తప్పులు చేశారో ఈరోజు జైళ్ళన్నీ నిండిపోతున్నాయంటే అది ఒక ఒక ఉదాహరణ. ఎందుకంటే తప్పు చేయిందే ఎవరిని జైల్లో వేయరు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి హోదాలో నాలుగు సార్లు రాష్ట్రంలో పనిచేస్తే ఏదైతే ఆయన ప్రవేశపెట్టిన ఏదైతే సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి ప్రవేశపెట్టలేదు. ఒక చిన్న కేసును దోబూచిగా చూపించి వ్యవస్థలు మేనేజ్ చేసి యాభై ఐదు రోజులు జైల్లో పెట్టాను. ఈరోజు ఆ ఉసురు ఈరోజు అందరికి తగులుతూ ఉంది. ప్రతి ఒక్క జిల్లా నుంచి మెయిన్ మెయిన్ నాయకులు ఎవరైతే తప్పులు చేశారో వాళ్ళందరూ జైలు పాలై ఊసలు లెక్క పెడుతున్నారు.
అంటే అసలు ఎలా ఉండబోతుంది సార్ మహిళలకు ఉచిత ప్రయాణం అంటే ఎ- ఎలాంటి అవకాశం?
ఇది ఒక శుభ పరిణామం. మన సౌత్ ఇండియాలో ఈరోజు కర్ణాటక, తెలంగాణ, తమిళనాడులో కూడా ఫ్రీ బస్ ఇస్తున్నారు. ఎవరైతే పేద కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు ఈ రోజుటికి ఏపీఎస్ఆర్టీసీలో ప్రయాణించే మహిళలందరికీ ఒక సుపరిణామంగా పరిగణించవచ్చు. వర్కింగ్ ఉమెన్స్ అనుకోండి, అలాగే కాంట్రాక్ట్ బేసిస్ పనిచేసే వాళ్ళు పదివేలు పన్నెండు వేలు జీతాలతో పనిచేసే వాళ్ళు కూడా నెలకు మూడు వేల రూపాయలు సగటున వాళ్ళు పాసులకు డబ్బు ఖర్చు పెట్టేవాళ్ళు, టికెట్లు తీసుకునేవాళ్ళు. పుట్టిన బిడ్డ నుంచి ఆడబిడ్డ నుంచి వృద్ధాప్యంలో తొంభై ఏళ్ళు ముసలి వాళ్ళ వరకు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకునే విధంగా మా స్కీమ్ ఉంది. కాబట్టి తప్పకుండా ఈ స ఈ స్కీమ్ని అయితే ప్రజలు ఉపయోగించుకుంటారు.
ఏ ఏ సర్వీసెస్లో ఉండబోతుంది
ఇప్పుడు వరకు మా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ప్రకారం పల్లె వెలుగు, అల్ట్రా లగ్జరీ బస్సుల్లో ఈ స్కీమ్ ప్రవేశపెట్టారనుకుని ఒకటే చెప్తున్నామండి. అసలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలు ఉన్నారు వాళ్ళు. అసలు రాష్ట్రంలో బస్సులు ఎన్ని ఉన్నాయి, ఎక్స్ప్రెస్లు ఎన్ని ఉన్నాయి, లగ్జరీలు ఎన్ని ఉన్నాయి, ఇందిరా బస్సులు ఉన్నాయి ఆయనకు తెలుసా అని అడుగుతున్నాం. సుమారుగా ఈ స్కీమ్ ఇస్తే బస్సులు పదివేల బస్సులు ఉంటే ఆరు వేల రెండు వందల బస్సులు మేము పెట్టే స్కీమ్లోనే వస్తాయి. ఇవన్నీ పల్లె వెలుగు, అల్ట్రా లగ్జరీ బస్సులే ఐదున్నర ఆరు వేల బస్సులు ఉన్నాయి. అలాంటప్పుడు ఆ సెగ్మెంట్లో ఈ పేదవాళ్ళందరూ రారా అని మేము అడుగుతున్నాం.
అంటే ఇప్పుడు అంటే దీనికి సంబంధించి రద్దీ పెరిగే అవకాశం ఉంది కాబట్టి బస్సులు పెంచే ఆలోచన ఉంది.
Why not అండి. ఇప్పుడుకే ఈ ఒక సంవత్సరంలోనే నేను మంత్రి అయిన తర్వాత పద్నాలుగు వందల బస్సులను తీసుకొని వచ్చాం. పద్నాలుగు వందల బస్సులు మూడు వందల రోజుల్లో ప్రతి ఒక్క నియోజకవర్గంలో రెండు మూడు బస్సులు ఓపెన్ చేసిన ఘనత మా ప్రభుత్వానికే దక్కింది. అలాగే ఎప్పుడైతే ముఖ్యమంత్రి గారు ఫ్రీ బస్ అని చెప్పారో ఆటో వాళ్ళు దెబ్బతింటారని చెప్పి ఆటో వాళ్ళకు కూడా ఒక కొత్త స్కీమ్ని తీసుకొని వచ్చేదానికి ఫ్రేమ్ చేస్తున్నాం. మీరు అడిగినట్టు రేపు ఈ డెన్సిటీని తట్టుకునేదానికి కొత్త బస్సులు రావాలా, దానికి ఇప్పుడు ఏదైతే ఫేమ్ స్కీమ్ కింద సెంట్రల్ గవర్నమెంట్లో మాకు స్వచ్ఛ భారత్ కింద ఏడు వందల యాభై బస్సులు ఎలక్ట్రికల్ బస్సులు కొనడం జరిగింది. అలాగే అదనంగా ముఖ్యమంత్రి గారు ఎలక్ట్రికల్ బస్సులు రెండు వేలు కొనేదానికి ఒక నిర్దిష్టమైన ప్రణాళికతో ఏపీఎస్ఆర్టీసీకి రవాణా శాఖకు మొన్న సమన్వయం చేసుకుని మాకు మీటింగ్ కూడా పెట్టారు. తప్పకుండా ఏపీఎస్ఆర్టీసీకి అయితే మంచి కాలం ముందుంది.